భయా, Razakar సినిమా అట్ట ఫ్లాప్ అయ్యా. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లాగ్ చేసిండు. రిపీటెడ్ స్టోరీ, ఫ్రిక్షన్లు కానీ ఫైట్లు కానీ అంతా కలుపుదలు.
ఫ్రమ్ the beginning నుంచి ఎండింగ్ వరకు ఒక ట్రాన్స్, ఒక తెలంగాణ మూవ్మెంట్ ఆ టైంలో ఎట్లా ఉందో ఆ దాంట్లోకి వెళ్ళిపోయి కూర్చుంటారు. మీరు కావాలంటే సినిమా థియేటర్లో కెమెరాలు పెట్టండి ఒక్కో ప్రేక్షకుని దగ్గర. It's every emotional.
ఈ సినిమా చూసినాక నాకు కొంచెంసేపు ఏడుపు వచ్చింది. అనసూయ క్యారెక్టర్ కానీ మన ఇంద్రజ క్యారెక్టర్ కానీ, అరే ఇంత కష్టాలు పడి మన దేశం గురించి ఈరోజు నేను ఇక్కడ ప్రశాంతంగా తిరిగి ఇంతమంది ముందర నిలబడి మాట్లాడుతున్నా అంటే ఏమి జరుగుతలేవు కాబట్టి.
అప్పట్లో సినిమా ఇప్పుడు తీసిరంటే నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అప్పుడున్న ముస్లిమ్స్ వాళ్ళు బయటికి నుంచి వచ్చి రెచ్చగొట్టడంలో మన హిందూ సంప్రదాయంకి మొత్తం గొడవలు పెట్టిర్రు.
Razakar సినిమా చూశాను భయ్య, చాలా బాగా నచ్చింది. యాటా సత్యనారాయణ డైరెక్షన్ అసలు నిజంగా ఆయన మామూలు డైరెక్టర్ కాదు, చాలా గట్స్ ఉండాలి ఇలాంటి సినిమా తీయాలంటే. Super, hats off to Yata Satyanarayana. From the beginning నుంచి దీంట్లో ప్రతి సీను గూస్ బంప్సే ఉంటుంది ఫ్రమ్ the beginning నుంచి. బేసిక్గా దీంట్లో మెయిన్ హైలైట్ క్యారెక్టర్ ఏంటి అంటే iron man of India Sardar Patelji. అతని ఎంట్రీ సర్దార్ పటేల్ గారు నిజంగా super. He is the hero of this film. And ప్రతి సీను చాలా బాగుంటుంది. మధ్యలో వచ్చేసి మనకు రాజిరెడ్డి వాళ్ళ బ్రదర్ ఒక ఫైట్ సీన్ ఉంటుంది, ఏది పాలకుర్తిలో ఇంద్రజ మేడం ఎంట్రీ, చాకలి ఐలమ్మ క్యారెక్టర్. అక్కడ ఒక వరి కుప్పల గురించి ఒక ఫైటింగ్ జరుగుతుంటుంది, అక్కడ చాలా బాగున్న సీను. అండ్ ఆ తర్వాత అనసూయ మేడము ఏది బతుకమ్మ ఆడే దగ్గర, ఆ తర్వాత బాబీ సింహ ఒక సాంగ్ పాడతాడు భయ్య, ఏది వాళ్ళందరినీ ఒక కుప్పలు కుప్పలుగా శవాలు ఉంటాయి, ఆ శవాల దగ్గర ఒక సాంగ్ పాడతాడు బాబీ సింహ, సూపర్. అది ప్రతి ఒక్కరు ఎమోషనల్ అవుతారు ఆ సీన్కి. అండ్ ఫైనల్గా కూడా ఒక సాంగ్ చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనకి ఇండియన్ ఆర్మీ ఎంట్రీ ఇస్తుంది, మనకు తెలంగాణ హైదరాబాద్కి ఇండియన్ ఆర్మీ ఎంట్రీ ట్యాంకర్లతో ఇస్తుంది, చాలా పెద్ద సైన్యంతో. సూపర్ బై, అసలు అది మామూలుగా ఉండదు. ఓవరాల్గా సినిమాకి మీరనే కాదు, తెలంగాణ హైదరాబాద్ అనే కాదు, ఎవరైనా చూడొచ్చు ఈ cinema. And one more thing, నాకు కూడా ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, ఇది మతాలకు అతీతంగా తీయబడిన సినిమా, చాలా బాగున్నది, ఎవరైనా చూడొచ్చు, మస్తున్న సినిమా. ఇంద్రజ మేడం చాకలి ఐలమ్మ క్యారెక్టర్ కదా, అండ్ అనసూయ మేడం బతుకమ్మ అక్కడ న్యూడ్గా బతుకమ్మ ఆడే సీను, అక్కడే ఎంట్రీ అవుతుంది, అక్కడే ఎగ్జిట్ అవుతుంది, మంచిగా ఉన్నది సినిమా. హైదరాబాద్ అంటే మన తెలంగాణలో ఎలా దురాఘాతాలు జరిగినాయి, రజాకార్ల మూమెంట్లో తెలంగాణ ప్రజలు ఎట్లా బాధపడ్డిల్లు, దానికి సంబంధించిన సినిమా. మీరు మాత్రం ఇది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు భయ్యా. ఫ్రమ్ the beginning నుంచి ఎండింగ్ వరకు ఒక ట్రాన్స్, ఒక తెలంగాణ మూవ్మెంట్ ఆ టైంలో ఎట్లా ఉందో ఆ దాంట్లోకి వెళ్ళిపోయి కూర్చుంటారు. మీరు కావాలంటే సినిమా థియేటర్లో కెమెరాలు పెట్టండి ఒక్కో ప్రేక్షకుని దగ్గర. It's every emotional. నచ్చిన డైలాగ్ అంటే బీప్ ఉన్నాయి.
లీడర్ అంటే ప్రజల్ని పీడించేవాడు కాదు, ముందుండి నడిపించేటోడే దొర. అది ఏది రాజిరెడ్డి వాళ్ళ ఫాదరు, అది పాలకుర్తిలో ఉంటుంది ఫైట్, మామూలుగా లేదు. అంటే అఫ్ కోర్స్ ఇక అది తెలిసిందే, లంజా అంటావారా లంజావుడుగా, అదో డైలాగు మంచిగా ఉన్నది, బాగున్నది భయ్య సినిమా ఓవరాల్గా. రేటింగు సినిమాకి 5/5, మ్యూజిక్ సూపర్, భీమ్స్ బలగం తర్వాత ఇది ఒక ఆయనకు మైల్ స్టోన్ అనుకోవచ్చు, చెప్పుకోదగ్గ సినిమా. ప్రతి క్యారెక్టర్ మాత్రం హైలైట్ భయ్యా. And one more thing, once again Sardar Patel, iron man of India, is the hero of this film.
రాతీజంలో ఎట్లా అప్పుడు ఎట్లా జరిగిందో అవన్నీ నాకు తెలియదు అన్న నిజాం కాలంలో. కానీ ఈడ మాత్రం నాకు చూపిస్తే మాత్రం కొంచెం అరే మన దేశం గురించి ఎంతో మంది సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ ఎంతో కష్టపడి మన దేశాన్ని మనం ఇంత ప్రశాంతంగా ఈ రోజు బ్రతుకుతున్నాం. అట్లాంటి రాజకీయం ఇప్పుడు ఎట్లెట్లనో వాళ్ళు డబ్బు గిబ్బు ఏదో భయ్ పిచ్చి పిచ్చి కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి చేస్తారు. నిజంగా అంటే ఎంత అన్యాయం భయ్. నిజంగా మన దేశం గురించి ఎంతో మహనీయులు ఎంతో మంది చనిపోయినారు దేశం గురించి. తెలంగాణ గురించి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యమాలు కార్లు. ఈ సినిమా చూసినాక నాకు కొంచెంసేపు ఏడుపు వచ్చింది. అనసూయ క్యారెక్టర్ కానీ మన ఇంద్రజ క్యారెక్టర్ కానీ, అరే ఇంత కష్టాలు పడి మన దేశం గురించి ఈరోజు నేను ఇక్కడ ప్రశాంతంగా తిరిగి ఇంతమంది ముందర నిలబడి మాట్లాడుతున్నా అంటే ఏమి జరుగుతలేవు కాబట్టి. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా కొంతమంది చిల్లర చిల్లర పనులు, చిల్లర చిల్లర వేషాలు వేయకండి భయ్. దేశం నిజంగా అంటే మన భారతదేశం గురించి ఎంతో మంది అమరవీరులు, గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయినారు మన కోసం. మనం ప్రశాంతంగా బ్రతకాలి, మన లాంటి వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి. కానీ మన గురించి ఇప్పుడు కూడా బార్డర్లో కష్టాలు పడుతున్నారు. ఈ సినిమాలో అయితే నేను చాలా నేర్చుకున్నా భయ నిజంగా అంటే. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమా చూసినాక నాకు ఒక పాట అయితే గుర్తుకొచ్చింది. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సమాసమామి, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా సరామి, నన్ను కన్న నా దేశం. మంచిగా అనిపించింది భయ నిజంగా అంటే. ఈ సినిమా చూస్తున్నంత సేపు ఏడుపు వచ్చింది. అరే మన గురించి ఒకప్పుడు ఇలా నిజాం కాలంలో ఇన్ని చిత్రహింసలు అన్నారా నిజంగామేనా? ఇప్పుడు కూడా పాఠాలుల్లా మనకి వీళ్ళ గురించి చెప్తున్నారంటే నిజంగా అంటే వీళ్ళు ఎంతో కష్టపడి మనకి మన దేశం గురించి ఎన్నో పోరాటాలు చేసినారు. ఎవరైనా చిల్లర చిల్లర చిచ్చోరు పనులు చేస్తుంటే మానుకోండి. దేశం గురించి దేశానికి ఉపయోగపడే విషయాలు తెలియజేయండి నలుగురికి. ఎవరైనా చెడు చేస్తే మనమే ఎదుర్కోవాలి. మన ముంగడ ఏదైనా చెడు ఉన్నప్పుడు మనమే దాన్ని ఖండించాలి. వెంటనే మనకి పోలీసులు రావాలి, గవర్నమెంట్ రావాలి, అవన్నీ కాదు. మనం భారతీయులం, మనమందరం ఏదైనా మన ముంగడ జరిగితే పర్టిక్యులర్గా ఏందిరా భయ అని అడగాలి, నిలదీయాలి ఎవరన్నా. కానీ దేశం గురించి అయితే నాకైతే మంచిగా అనిపించింది భయ. నిజాం కాలంలో కష్టం అయితే తెలియదు కానీ నేను నేర్చుకున్న పాఠం అయితే ఈ సినిమాలో ఇది భయ, అంతే.
నా ముందుగా I love you my India, I love you my India. మనం పుట్టిన గడ్డ, మనం పుట్టిన జన్మ. ఎందుకంటే ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఇప్పుడున్న జనరేషన్లో అందరం బాయి బాయిగా ఉన్నాం. ఒక్క కాలంకి చూస్తే రాజాం కాలం సినిమా అంటే అప్పట్లో మన రజాకాలం మనం పుట్టలేము, మా తాతల తాతల కాలం నుంచి అప్పటిది. కాకపోతే ఏంటంటే రజాకాల సినిమా అంటే నిజంగా చెప్తున్నా, అప్పట్లో సినిమా ఇప్పుడు తీసిరంటే నిజంగా చెప్తున్నా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అప్పుడున్న ముస్లిమ్స్ వాళ్ళు బయటికి నుంచి వచ్చి రెచ్చగొట్టడంలో మన హిందూ సంప్రదాయంకి మొత్తం గొడవలు పెట్టిర్రు. అంటే ఇప్పుడున్న ఈ ముస్లిమ్స్ మన తెలంగాణ ఆంధ్ర కానీ అట్లా లేరు, కలిసి ఉన్నారు మంచిగా. ఎవరో బయటికి నుంచి వచ్చి మన హిందూకి ముస్లింకి గొడవ పెట్టినట్టు చేసిర్రు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మన హిందూ సంప్రదాయం ప్రకారం చూస్తే హిందూ ముస్లిం బాయ్ బాయ్ లేకున్నారు. ఇంకోటి ముందుగా డైరెక్టర్కి హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి సినిమా చిన్నపిల్లలకు చూపించాలి, స్కూల్ చిల్డ్రన్స్ ఉంటారు కదా అలాంటి వాళ్ళకి చూపించాలి. ఒక సాలార్జంగ్ మ్యూజియం కానీ, మన ఒక చార్మినార్ కానీ, ఒక పురానాపూల్ బ్రిడ్జి కానీ, ఒక అసెంబ్లీ కానీ అప్పట్లో ఎలా ఉండనో అవన్నీ చూపించి నిజాం కాలం ఎలా ఉన్నాయో అన్నీ చేసి కూడా మన దేశంలో ఉండి మన తెలంగాణలో ఆంధ్రాలో ఎలా మనం బతికినాము, మన హైదరాబాద్ అంటే ఎలా పేరు వచ్చింది, అప్పటి నిజాం కాలం నుంచి మన హైదరాబాద్ ఎలా వచ్చింది, ఎట్లా కష్టపడతా వచ్చింది అన్నట్టు మనకు ఒక సినిమా ఇది ఒక ప్లస్ పాయింట్ ఇది. ఎందుకంటే ఈ సినిమా తీసినందుకు నిజంగా చెప్తున్నా చాలా ధన్యవాదాలు చెప్పాలి డైరెక్టర్ గారికి. ఈ సినిమా మాత్రం చాలా పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్దోళ్ళకి అందరూ చూపించండి సినిమా. నిజంగా చెప్తున్నా వాళ్ళకి అర్థమవుతుంది. హ్యాట్సాప్ చెప్పాలి సినిమా చూసినందుకు. జై బోలో భారత్ మాతాకి జై.
భయా Razakar సినిమా అట్ట ఫ్లాప్ అయ్యా. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లాగ్ చేసిండు. Repeated story, repeated story, ఫ్రిక్షన్లు కానీ ఫైట్లు కానీ అంతా కల్పితలు. అనసూయ పెళ్ళి అయిపోయిన ఆవిడ్ని ఎటువంటి సినిమాలు తీయాలండి? ఆ ఫైట్లు ఆడి ఇవ్వాడి అసలు సమాజానికి ఏం, సొసైటీకి ఏం, బ్లడీ ఫకింగ్ సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దామని నాకు అర్థం కాక అడుగుతారు సినిమాలు తీసి. సినిమా ఏ మాత్రం బాగాలేదు, నాకు అసలు నచ్చలేదండి. ఫస్ట్ హాఫ్ నాకు నైట్ చూసినప్పుడే అసలు నాకు ఓకే ఓకే బాగుంది అనిపించింది. సెకండ్ హాఫ్ దెబ్బేస్తుంది భయ్య సినిమా. సెకండ్ హాఫ్ నిజంగా దెబ్బేస్తుంది. So better to watch in OTT movies.
మరి ఇది మొత్తం దేశం గురించి, నైజాం పాలన గురించి ఇలాంటి సినిమాలు అసలు రాలేదు ఈ మధ్య కాలంలో అని చెప్పి అంటున్నారు.
అంటే ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కరెక్టే. ఈ సినిమా ఎటువంటి చూడాలంటే బతుకుంటే మా తాత, అదే చనిపోయిన మా తాత బతుకుంటే చూడాల్సిన సినిమా అండి ఇది. అటువంటి వాళ్ళకి ఈజీగా అర్థమవుద్ది అనమాట. అంతే.
అంటే పిల్లల మీద ఈ మధ్యకాలంలో అత్యాచారం జరుగుతున్నాయి కదా, దానికి రిలేటెడ్ గా తీసారని చెప్పి అంటున్నారు.
లేదంటే తీయలేదండి, కొన్ని పొలిటికల్ పార్టీస్ కి ఫేవర్ గా తీసిన సినిమా ఇది. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి ఒక సినిమా తీసారంటే వాళ్ళు 4-5 కోట్లు సంపాదించుకునేదే కాక, ఓకేనా, 4-5 కోట్లు సంపాదించుకునే సినిమా మీద సంపాదించుకునేదే కాక అవి ఇచ్చే ఎవరైతే అపోజిషన్ పార్టీలు, లోకల్ పార్టీలు, ఏదైతే పొలిటికల్ పార్టీస్ ఉంటాయో వాళ్ళు ఇచ్చే ఫండ్స్ కోసం ఈ సినిమా తీసారు అంతే. జనాలు పిచ్చోళ్ళు చేయడానికి మాత్రమే రాజకీయ సినిమాలు. ఎవడు డబ్బు ఎత్తే వాడికి నా మీద ఒక 100 మర్డర్ కేసులు ఉన్నాయా, అర్థమైందా? నేను డబ్బు ఇచ్చానా, ఆ 100 మర్డర్ కేసులు నేను చేసినా సరే నన్ను దేవుడిని నన్ను కొలుతారు భయ్య. సొసైటీ అలా అయిపోయింది ఈరోజు సమాజం. మీరు డబ్బు ఎత్తే మీరు హీరో, మీరు డబ్బు ఇవ్వకపోతే మీరు జీరో.
అంటే ఇది మొత్తం తీస్తున్న సినిమా అని మీరు అంటారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మన ఒక RRR cinema ఉంది, థియేటర్లో చూడొచ్చు. ఒక సలార్ సినిమా ఉంది, థియేటర్లో చూడొచ్చు. ఒక Razakar సినిమా ఉంది, స్క్రాప్ సినిమా, ఓటీటీలో మాత్రమే చూడాలి. సో ఇదన్నమాట సినిమా ప్రస్తుతానికి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ లేని సినిమాకి రేటింగ్ ఇచ్చి నా రేటింగ్ నేను తీసుకోలేను. So better watch in OTT movies భయ్యా. ఇంద్రజ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, ప్రేమ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, చూడొచ్చు. అనసూయ సినిమాకే అసూయ పుట్టించింది భయ్యా. ఇంకా ఇంకా ఎన్ని సూయాలు పెట్టినా సరే వస్తుంది. సో సినిమా బాగాలేదు, నాకు నచ్చలేదు. నీకు నచ్చిందా?
Blockbuster hit
లవడాలో బ్లాస్టర్ కానీ పట్టించుకోకండి, లే సినిమా వేస్ట్ భయ్యా.
bro. అన్నా blockbuster hit cinema. I'm telling the true. ఎవరు ఎన్ని మాట్లాడినా
అడగండి, ఒక క్వశ్చన్ అడగండి, అడగండి.
సార్ ఒక్క నిమిషం, ట్రూ స్పెల్లింగ్ చెప్పు,
ట్రూ చెప్తున్నా, ప్రమాణ పూర్వకం చెప్తున్నా.
ట్రూ స్పెల్లింగ్ చెప్పు. సినిమా బ్లాక్
ఒక్కరోజు ట్రూ ఇంగ్లీష్ కాదు, తెలంగాణ భాష మాట్లాడు.
మరి ట్రూ అన్నావు, ట్రూ అన్నావు,
ట్రూ కాదు, పిరి కాదు, కానీ సినిమా మాత్రం blockbuster.
ఫ్రీ స్పెల్లింగ్ చెప్పు. ఏ ఫ్రీ స్పెల్లింగ్ చెప్పు, ఫ్రీ స్పెల్లింగ్ చెప్పు.
FREE, that is I'm telling the true bro.
ఆ ట్రూ స్పెల్లింగ్ చెప్పు.
అగో నువ్వు చెప్పే మాట్లాడక ఆయన పోతున్నాడు ఈడు అనుకుంటున్నాడు బ్రో. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న.
ఓకే బాయ్ బ్రో, ఒకటే చెప్తాను, డబ్బులు పెట్టి లవడాలో సినిమాకి వెళ్ళి మీ విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. నేను అంత మించి ఇంకేం చెప్పలేను. కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, కొన్ని కొన్ని సినిమాలు థియేటర్లోనే చూడాలి, కొన్ని కొన్ని సినిమాలు ఓటీటీలో చూడాలి, మరికొన్ని ఇటువంటి స్క్రాప్ సినిమాలు మూవీ రూల్స్ లోనే చూడాలి. ఇంకంతే, అంత అర్థమవుతుంది కదా. నా Razakar అన్న, ఇంకా మీకు ఎంతకన్నా మంచిది నేను ఇంకేం చెప్పాలి, ఇంకా ఏం కావాలని అడుగుతారు.
రామాయణం అంతా చూసి రాముడు సీత ఏం కావాలంటే ఏం
తంత్ర గురించి నేను ఇప్పుడు ఏం చెప్పలేను, మళ్ళీ మాట్లాడతాను తర్వాత. ఈ 1000 రూపాయలు ఇటు ఇస్తాడు చెప్తాను కానీ వదిలేండి, అన్నీ అవి పక్కనెట్టండి. Super super blockbuster loud of flop master cinema. Thank you.